నా పేరు కె నారాయణ, రాయపురం, చెన్నై. నేను స్తుతుల బుక్కును గురించి సాక్ష్యం చెప్పేదానికి ముందుకు వస్తున్నా. బైబిల్ చదివేటప్పుడు తొంభై రెండో కీర్తనలో వచ్చేసి దేవుణ్ణి స్తుతించడం మంచిదని చెప్పారు. అందువల్ల నేను అనేక సార్లు వచ్చేసి అది చదివాను. చదివినా కూడా నా మనసు ఒప్పుకోలే. మళ్ళా వచ్చేసి రాశాను. రాసినప్పుడు ఈ స్తుతుల బుక్ నా దగ్గరకు వచ్చింది. మా అక్కకు వచ్చేసి తిరుపతిలో దైవజనులు ఇస్తే అది తీసుకొచ్చి ఆమె చదువు లేనందువల్ల తీసుకొచ్చి నా దగ్గర ఇచ్చింది. నాకు ఆశ్చర్యం అయిపోయింది. ఇదేంటంటే నేను స్తుతుల గురించి చదువుతా ఉన్నాను, రాస్తా ఉన్నాను, ఈ సమయంలో స్తుతుల బుక్ అనేది నా దగ్గరకు వచ్చింది ఏందని చెప్పేసి పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు పూర్తయింది. ఆ తర్వాత వెంటనే వచ్చేసి స్తుతుల బుక్ గురించి మాట్లాడేటప్పుడు ఫోన్ నంబర్ ఉండింది, దాంట్లో ఫోన్ చేశాను. ఈ పుస్తకం మాకు కావాలా, వంద పుస్తకాలు వారం లోపల పుస్తకాలు పంపించారు. ఆ స్తుతి బుక్కులు వచ్చేసి మా స్నేహితులు, స్నేహితులు, బంధువులు, రక్త సంబంధాలు, దైవజనులు వాళ్ళందరికీ ఇస్తున్నాను. ఈ పుస్తకంలో వచ్చేసి చాలా ముఖ్యమైనటువంటిది ఏంటంటే ప్రతిరోజు నువ్వు చేసేటటువంటి మేలులు, ఆత్మీయ మేలుల గురించి ప్రతిరోజు మనం ధ్యానించవచ్చు, స్తుతించవచ్చు అని చెప్పేసి ఉంది. ఇంకొకటి, అనేకమైన మేలులు జరుగుతున్న మనం ఒక్కడమే కాదు స్తుతించేది, అనేక మంది దేవుణ్ణి స్తుతించాలా, మహింపరచాలని చెప్పి ఉద్దేశంతో నేను చేస్తాను. నాకు కూడా ఎంతో కష్టాలు వచ్చినటువంటి పెద్ద పెద్ద కష్టాలు కొండలాగా వచ్చినటువంటి మనుషులా కరిగిపోయినాయి. నేను ఒక్కడే స్తుతించడం కాదు, అనేక మందిని స్తుతించాలని ఎంతో మందికి వచ్చేసి ప్రాధేయపడి ఇది విధంగా అందరికి పంచుతా ఉన్నాను. మార్తమ్మ అనేటటువంటి ఒక ఆమె, ఆమె వేలూరులో ఉన్నది. ఆమె క్యాన్సర్ వచ్చి ఉన్నది. రెండు ఆపరేషన్లు చేశారు. రెండు ఆపరేషన్లు చేసినప్పుడు కూడా ఈ స్తుతుల బుక్ ఆమె ప్రతిరోజు చదవటం వల్ల కూడా నాకు మనిషి తోడుగా ఉన్నట్టు ఉందని చెప్పేసి ఆమె సాక్షి కూడా చెప్పింది. ఈ స్తుతుల బుక్ నాకు చాలా ప్రయోజనకరంగా ఉండింది. నా ఆపరేషన్ కూడా సక్సెస్ గా జరిగి మళ్ళా వచ్చి చర్చిలు వచ్చి ఆమె సాక్ష్యం చెప్పింది.